హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఝాన్సీ, Mungitlo muggulu ఛానల్కి స్వాగతం. ఇక్కడ నేను చూపిస్తున్నది మా ఊరి గ్రామదేవత, అలాగే మా ఇంటి కులదైవం అయిన శ్రీ ఏకులపోతమ్మ తల్లి గుడి. ఈ ఆలయం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలోని మొద్దులగూడెం గ్రామంలో జాతీయ రహదారి పక్కన కొలువై ఉంది. ఈ అమ్మవారు స్వయంభూగా ఇక్కడ ఒక చెట్టు కింద వెలిశారు. ఈ ఆలయానికి చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఎంతో మహిమ కలిగిన ఈ గుడి ప్రాంగణం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉండటం వలన మొక్కులు తీర్చుకునే వారే కాకుండా విహారయాత్ర కోసం కూడా ఒక కుటుంబంలో ఇక్కడికి వచ్చి కలిసిమెలిసి విందు ఆరగించి విశేషంగా కార్తీక మాసంలో వనభోజనాలు కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అమ్మవారు వెలిసిన ఈ ప్రాంతం ఊరికి దూరంగా ఉండటం వలన ఇదంతా కూడా ఒక అడవిలాగా ఉండేది. ఆ సమయంలో పుల్లల కోసం వచ్చేవాళ్ళు లేదా పశువులు మేకల్ని కాచేవాళ్ళు, రైతులు, ఇలా అన్ని రకాల వాళ్ళు ఈ అమ్మవారిని నిత్యం కొలుచుకుని తమ తమ పనులకు వెళ్ళేవారు. ఆ క్రమంలోనే అమ్మవారి గుడిని నిర్మించడం జరిగింది. ఇది 1994 సంవత్సరంలో మా నాన్నగారు వాళ్ళు ఇంకా వాళ్ళ అన్నదమ్ములు కలిసి ఈ గుడిని నిర్మించారు. దానికి గుర్తుగా వాళ్ళ తాతయ్య నాయనమ్మ పేర్లు అలాగే తల్లిదండ్రుల పేర్లను ఇక్కడ రాయించడం జరిగింది. ఈ గుడిని నిర్మించడానికి ఒక ప్రత్యేక కారణం కూడా ఉంది. అది నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడికి వచ్చిన భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత ఆలయ అభివృద్ధికి అవసరమైన నిర్మాణ కార్యక్రమాలు చేయించి వారి మొక్కులు చెల్లించుకుంటారు. ఆ విధంగా ఇక్కడ గణపతి ఆలయం, అలాగే సరస్వతి, ఇంకా ఆంజనేయ స్వామి ఆలయం నిర్మించడం జరిగింది. అలాగే ఇక్కడ శుభకార్యాలు కూడా జరుగుతాయి కాబట్టి వర్షాకాలంలో భక్తులకు ఆటంకం లేకుండా వంట చేసుకోవడానికి వీలుగా ఇలా వంటశాల అలాగే భోజనశాలను కూడా భక్తులు నిర్మించడం జరిగింది. ప్రతి గురు ఆదివారాల్లో ఈ అమ్మవారికి పాలు పొంగించి పరమాన్నం వండి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. మా ఊర్లో ప్రతి ఒక్కరూ కూడా పాడి పంట చేతికి వచ్చినప్పుడు లేదా ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు తప్పనిసరిగా ఇక్కడ పాలు పొంగించి మొక్కులు చెల్లించుకోవటం మా ఊరి వాళ్ళ నమ్మకం. ఈ విధంగా పొయ్యి కడిగి పసుపు కుంకుమలతో అలంకరించి అప్పుడు పరమాన్నం వండి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటాము. అలాగే ఇక్కడ పరమాన్నం వండిన తర్వాత ఆ ప్రసాదం తీసుకున్నప్పుడు మాకు అది చాలా రుచిగా ఉంటుందండి. అదే మన ఇంట్లో సేమ్ ఇలాగే పరమాన్నం వండితే ఆ రుచి అంతగా ఉండదు. అదేంటో తెలీదు, ఈ గుళ్ళో మేము వండిన ప్రసాదం చాలా బాగుంటుంది. ఆ తేడాని మేము ఎప్పుడూ చూస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా ఊరు నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకొని చెప్పి వెళ్తూ ఉండటం ఇక్కడ ఆనవాయితీ. లేదా బయట రోడ్డు మీద నుంచి అయినా అమ్మవారికి నమస్కారం చేసుకొని వెళ్తూ ఉంటాం. ఇక్కడ భక్తులకు సౌకర్యంగా ఉండటానికి నీళ్ల బావిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో నీళ్లు చాలా తీయగా ఉంటాయండి, తాగటానికి కూడా చాలా బాగుంటాయి.
ఎప్పుడూ కూడా నీళ్లు ఇంకిపోవటం అనేది లేకుండా నీళ్ల బావి ఎప్పుడూ కూడా నిండుగా ఉంటుందండి. ఇప్పుడు అమ్మవారి దగ్గర నైవేద్యం నివేదించడానికి ఈ విధంగా నీళ్లు చల్లి వరిపిండితో ముగ్గు వేస్తున్నాను. ఇక్కడ నేను పద్మం ముగ్గు వేస్తున్నాను అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైంది కదా. ఇలా పద్మం ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించి నైవేద్యం సమర్పించుకుంటాము. అలాగే ఎవరి శక్తి మేరకు వాళ్ళు ఇక్కడ పువ్వులు, గాజులు, అమ్మవారికి చీర అన్నీ కూడా నివేదించుకుని వెళ్తూ ఉంటారు. ఇప్పుడు నైవేద్యానికి పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా నైవేద్యం వండటం పూర్తి అయిన తర్వాత ఆ పరమాన్నం పట్టుకొని గుడి చుట్టూ 3 సార్లు అయితే ప్రదక్షిణ చేసుకుని ఆ తర్వాత అమ్మవారికి నివేదించుకుంటాం. ముందుగా నేను అమ్మవారి దగ్గర దీపం పెడుతున్నాను. అలాగే పువ్వులతో అలంకరించి అమ్మవారికి చీర కూడా తీసుకున్నామండి. అది కూడా అలంకరించి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. భక్తులు చాలామంది అమ్మవారికి చీర కట్టిన తర్వాత అలాగే ఉంచుతారు, లేదంటే తీసుకుని వెళ్తారు. అది వారి మొక్కును బట్టి ఉంటుంది. లేదా అమ్మవారి దగ్గర పెట్టి చూపించి కూడా తీసుకుంటారు. ఏదైనా శుభకార్యానికి అమ్మవారి దగ్గర చీర పెట్టి తీసుకుంటూ ఉంటాం కదా, అలా కూడా చేసుకుంటూ ఉంటాము. ఇలా అమ్మవారికి పువ్వులతో అలంకరించి ఆ తర్వాత చీరతో పాటుగా పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించుకుని అప్పుడు అమ్మవారికి చీర కడుతున్నాను. అమ్మవారు సహజంగా ఈ చెట్టు కిందే వెలిసారు కాబట్టి చీర కట్టాలి అనుకున్నప్పుడు ఈ చెట్టుని అమ్మవారి స్వరూపంగా భావించి చీర అలంకారం చేసి పూజ చేసుకుంటాం. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చీర అలంకరించడం అయితే జరుగుతుంది. లేదు అంటే అమ్మవారికి చూపించి కూడా చీరను తీసుకెళ్తూ ఉంటారనమాట. ఈ విధంగా చీర అలంకరించడం పూర్తి అయిన తర్వాత చీరతో పాటు రవిక కూడా మనం సమర్పించుకుంటాం కదా, ఆ రవికను ఇక్కడ అమ్మవారికి అలంకరిస్తున్నాను. ఈ విధంగా అమ్మవారికి ధూపం, దీపం, అలంకారం అంతా పూర్తి అయిన తర్వాత ఇప్పుడు నైవేద్యం సమర్పిస్తున్నాను. ఇప్పుడు ఈ గుడి నిర్మాణం అసలు ఎలా జరిగిందో తెలుసుకుందాము. 1994 సంవత్సరంలో మా నాన్నగారు అన్నదమ్ములతో కలిసి ఒక మామిడి తోట అయితే తీసుకున్నారు. అయితే వాళ్ళు ముగ్గురు వాటాదారులుగా ఉండటం వలన ముగ్గురు ఉండకూడదు అనే ఉద్దేశంతో నాలుగవ వాటాదారుగా అమ్మవారిని ఉంచడం జరిగింది. ఆ సంవత్సరం మామిడి పంట దిగుబడి బాగా ఉండటంతో మంచి లాభాలు వచ్చాయి. అలా వచ్చిన ఆ లాభాలతో అమ్మవారి వాటాగా ఈ గుడిని నిర్మించడం జరిగిందనమాట.
అదేవిధంగా మా ఊరిలో చాలామంది యువత వారి చదువులు పూర్తి అయ్యి ఉద్యోగం వచ్చిన తర్వాత గుడి అభివృద్ధి కోసం ఉపయోగపడే ఎన్నో నిర్మాణ కార్యక్రమాలు చేపట్టి తమ వంతు సాయంగా గుడికి కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేసి వారి మొక్కులను చెల్లించుకుంటూ అమ్మవారి కృపకు పాత్రులు అవుతున్నారు. ప్రభుత్వం వారు కూడా స్పందించి తమ వంతు సహాయంగా ఇక్కడ అందమైన మొక్కలను నాటి ఉద్యానవనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం శివరాత్రి సమయంలో వచ్చే పౌర్ణమికి 3 రోజుల పాటు తిరునాళ్ల ఉత్సవాలు జరుగుతాయి. ఆ 3 రోజులు అన్నదానం, సాంస్కృతిక కార్యక్రమాలు, విశేషంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు ఉంటాయి. ఈ సమయంలో గ్రామంలోని ప్రజలంతా కలిసి ఐకమత్యంగా ఈ ఉత్సవాలు అయితే జరుపుకుంటాము. అయితే గ్రామంలోని ప్రజలు ఇక్కడ వివాహాది శుభకార్యాలు కూడా జరుపుకోవడానికి వీలుగా ఇప్పుడు కళ్యాణ మండపం కట్టడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మా గ్రామంలోని ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ అమ్మవారి ఫోటో పూజ మందిరంలో ఉంటుందండి. నన్ను కూడా చాలామంది వీడియోస్లో అడిగారు కదా ఇంతకుముందు, ఎవరి అమ్మవారు అని. ఏకులపోతమ్మ తల్లి అండి. చూసారు కదా పూర్తి వీడియోని. అలాగే చుట్టుపక్కల గ్రామాల నుండి ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా ఒకసారి వచ్చి ఈ అమ్మని దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని నా మనవి. ఎందుకంటే ఎంతో మహిమ కలిగిన ఈ అమ్మవారి దగ్గరికి ఒకసారి వచ్చి దర్శనం చేసుకుని ఏదైనా కోరిక కోరుకున్నట్లయితే తప్పకుండా నెరవేరుతుందని భక్తుల విశ్వాసం అండి. అలాగే అమ్మవారి సన్నిధిలో ఎంతసేపు ఉన్నా కూడా మనకు సమయం తెలియదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా రావటానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా నాకు కమెంట్ చేయండి, ఎలా అనిపించిందో. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.